అధ్యక్ష నేను నల్లమల్ల అడవుల్లో నుంచి వచ్చిన అధ్యక్ష క్రూర మృగాల మధ్యలో పెరుగుకుంటూ వచ్చిన తొక్కుకుంటూ వచ్చిన అధ్యక్ష ఇక్కడికి ఉత్తగ రాలే ఇక్కడికి ఉత్తగ రాలే ఇక్కడ ఉన్న నేను వేయలేదు అక్కడ వేయలే తొక్కి ఇక్కడికి వచ్చిన అధ్యక్ష ఉత్తగ రాలే అయ్య పేరు మీదనో మామ పేరు మీదనో ఎవరి పేరు మీదనో చెప్పుకొని ఇక్కడికి రాలే అధ్యక్ష స్వశక్తు మీద కష్టపడి వాళ్ళ ఒకటో సభ చూసారు అధ్యక్ష జిల్లా పరిషత్ చూసిన శాసన మండలి చూసిన శాసనసభ చూసిన లోక్ సభ చూసిన ఇవాళ ముఖ్యమంత్రి వచ్చిన అధ్యక్ష ఏ వాళ్ళకంటే వాళ్ళు వాళ్ళు అమెరికాలో లేకపోతే ఆంధ్రాలో విజ్ఞానంలో గుంటూరులో చదువుకున్న సాగు తెలివితేటలు ఉండొచ్చు నాకు సామాన్యుడు తెలివితేటలు అధ్యక్ష రైతు బిడ్డల అధ్యక్ష నేను అడవుల్లో నుంచి వచ్చిన అధ్యక్ష ఉంటే అధ్యక్ష నేను ఉండే దగ్గర పులులో నుంచి సింహాల నుంచి మృగాల నుంచి ఎట్లా బయటపడాలని నాకు తెలిసా అధ్యక్ష ఆశామాసి మాట్లాడుతూ ఎందుకంటే ఈ హోదా ఈ బాధ్యత ప్రజల కోసం ఇచ్చిందని నా వ్యక్తిగతమైన కోప తాపాలతో ఈ బాధ్యత నెరవేర్చొద్దని చాలా ఓపికగా చాలా మర్యాదగా గౌరవంగా ఈ రోజు ఉన్న అధ్యక్ష